Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you all my dear lovely souls. ఈరోజు వీడియోలో నేను మీ అందరి కోసం షేర్ చేయబోయే పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్ దేని గురించి అంటే, మీ లైఫ్ని పాజిటివ్ లైఫ్గా, సంతోషకరమైన ఆనందకరమైన జీవితంగా సృష్టించుకునే అద్భుతమైన అవకాశం. My dear friends, అలా చూస్తూ ఉన్నట్లే ఎన్నో సంవత్సరాలు, అలాగే ఎన్నో నెలలు, ఎన్నో వారాలు, ఎన్నో రోజులు, ఎన్నో గంటలు, ఎన్నో నిమిషాలు, ఎన్నో సెకండ్లు, అలా సమయం అంతా గడిచిపోతూనే ఉంది. కానీ వెనక్కి తిరిగి చూస్తే జీవితంలో సాధించిందంటూ ఏదీ లేదు. జీవితంలో సంతోషంగా జీవించిందంటూ ఏదీ లేదు. అనుక్షణం నెగిటివ్ అనే బందిఖానాలో నుంచి ఎప్పుడూ కూడా ఉండిపోతున్నాం. ఇంకెప్పుడు జీవితంలో సక్సెస్ అవుతాం అని చాలామంది కూడా దీని గురించే ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకెప్పుడు మా లైఫ్ ఆనందకరంగా, సంతోషకరంగా మారుతుంది, జీవితంలో అనుకున్నది సక్సెస్ అవుతాము అని ప్రతిక్షణం అనుకుంటూ ఉంటారు. సో అందుకోసమే, మీ అందరి కోసమే my dear friends, మీరు 60 డేస్ జర్నీతో మీ జీవితాన్ని ఆనందకరంగా సృష్టించుకునే అద్భుతమైన అవకాశం 2026 సంవత్సరం ఇక రాబోతుంది. My dear friends, ఒక్కసారి ఆలోచించండి. ఇకనైనా మీ జీవితాన్ని ఆనందకరంగా, సంతోషకరంగా, ఆర్థిక స్వేచ్ఛతో కూడిన జీవితాన్ని మీరు గడపడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే కామెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి. అలాగే ఇప్పుడే జాయిన్ అవ్వండి క్రియేట్ పాజిటివ్ లైఫ్ గ్రూప్లో. అతి తక్కువ ఫీజు కేవలం 1111 మాత్రమే. సో ఇందులో టాపిక్స్ ఏమేమి ఉంటాయి? మీ జన్మ తేదీ ప్రకారం న్యూమరాలజీ రెమెడీస్ ఇవ్వబడును. ఒకవేళ కొంతమందికి జన్మ తేదీ లేని వారికి వారి యొక్క పేరును బట్టి రెమెడీస్ ఇవ్వబడును. ఓకే, అలాగే ఒక్కొక్కరికి పర్సనల్ ప్రాబ్లమ్స్, అది హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీ, దేని గురించి అయినా కావచ్చు. దానికి సంబంధించిన పవర్ఫుల్ అఫర్మేషన్స్ కూడా మీకు ఎలా చేయాలి అన్నది క్లియర్గా చెప్పబడును. ఇంకొకటి, మనీని అట్రాక్టింగ్ చేసే టెక్నిక్స్, అలాగే డైలీ మీరు క్రియేషన్ బుక్ రైటింగ్ ప్రాక్టీస్ ఎలా చేయాలి, సెల్ఫ్ లవ్ ప్రాక్టీస్ ఎలా చేయాలి, అలాగే every week Thursday and Friday health, relationship, career, మనీకి సంబంధించిన హోపోనోపోనో హీలింగ్ మెడిటేషన్ క్లాస్ కూడా కండక్ట్ చేయబడును. సో అయితే మీకు టోటల్గా వీటికి సంబంధించిన డైలీ మీరు ఏం చేయాలి, ఈ 60 డేస్ జర్నీలో మీరు ఏమేం చేయాలి, దానికి సంబంధించి ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం ఇక్కడ ఇచ్చిన టైమింగ్స్ ప్రకారం కూడా మీకు క్లాసెస్ ఉంటాయి. ఒకవేళ మీరు క్లాసెస్ మిస్ అయినా కూడా వాట్సాప్ ద్వారా మీరు ఏమేం చేయాలి, సో ఆ రోజు మీరు చేయవలసిన యాక్టివిటీస్ ఏంటివి అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబడును. సో my dear friends, అర్థమైంది కదా? ప్రతి ఒక్కరూ మీ జీవితాన్ని క్రియేట్ పాజిటివ్ లైఫ్, పాజిటివ్ లైఫ్గా మీరు మార్చుకునే క్రియేటర్గా మీరు మారండి. ఆనందకరమైన, సంతోషకరమైన, ఆర్థిక స్వేచ్ఛతో కూడిన జీవితాన్ని గడపండి. Thank you so much. Please like, share and subscribe.